జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. సామాన్య ఉపాధ్యాయుడు పాఠం చెబుతాడు, మంచి ఉపాధ్యాయుడు వివరిస్తాడు, ఉన్నత ఉపాధ్యాయుడు చేసి చూపిస్తాడు, అత్యున్నత ఉపాధ్యాయుడు ప్రేరణ కలిగిస్తాడు. Arthur Ward. పద్దెనిమిది వందల ఎనభై ఆరు ఏప్రిల్ పదహారున అమెరికాలోని ఓ మారుమూల గ్రామంలో ఓ నిరుపేద కుటుంబంలో ఆన్ జన్మించింది. చిరుప్రాయం నుంచే ఆమె జీవితం కష్టాలకు కన్నీటికి చిరునామాగా నిలిచింది. తాగుబోతూ పరమసోమరి అయిన తండ్రి ఓవైపు, క్షయతో బాధపడే తల్లి, తమ్ముడు మరోవైపు చిన్నారి ఆన్ను ఉక్కిరిబిక్కిరి చేశారు. పైగా ఆమెకు ట్రచోమా అనే వ్యాధి ఉంది. కనురెప్పలోపలి పైభాగాన చిన్న చిన్న కాయలు ఏర్పడే కంటి జబ్బది. ఇంతటి గడ్డు పరిస్థితుల్లో ఏడేళ్ల ఆన్ను, ఐదేళ్ల ఆమె తమ్ముణ్ణి వదిలి వాళ్ల నాన్న ఓ అర్ధరాత్రి ఇల్లు వదిలి పారిపోయాడు. దీంతో ఆడిపాడే వయసులోనే ఆన్ భుజస్కంధాలపై పెనుభారం పడింది. అయిన వారంతా చీత్కరించుకోవడంతో తమ్ముడికి అమ్మా నాన్న అన్నీ తానై అనాథ శరణాలయానికి చేరింది ఆ చిన్నారి. బిచ్చగాళ్ల విడిదిలాంటి ఆ అనాథ శరణాలయంలో పట్టెడు మెతుకుల కోసం తమ్ముడితో ఆమె పడరాని కష్టాలు పడింది. ఇక ఆ కష్టాలకు తాళలేక, అక్కకు భారం కాలేక మౌనంగా ఆను తమ్ముడు ఈ లోకం విడిచి వెళ్ళిపోయాడు. తోపుడు బండిలో తమ్ముడి మృతదేహాన్ని తరలిస్తూ ఆన్ కన్నీరు మున్నీరైనా ఊరడించేవారు లేకపోయారు. ఉన్న ఒక్క బంధము తెగిపోవటంతో చిన్నారి ఆన్ను ఒంటరిదైపోయింది. మరోవైపు ట్రచోమా వ్యాధి ప్రభావంతో చూపు మందగించసాగింది. విధి ఇంత విషాదం చిమ్మినా ఆన్ మనసులో చదువుకోవాలన్న చిరు ఆశ చిగురించింది. ఆ ఆశతోనే కబళిస్తున్న అంధత్వాన్ని కూడా లెక్క చేయకుండా ఎందరి ముందో తన మనసులో మాటను బయటపెట్టేది ఆన్. ఆమె ఉన్న స్థితికి, ఆమె కంటున్న కలలకు అందరూ పరిహసించేవారే. అయినా అలా నాలుగేళ్లపాటు అక్షరాభ్యాసం కోసం ఎందరినో కాళ్లావేళ్లా పడింది ఆ చిన్నారి. తుదకు ఓ సౌజన్యమూర్తి పెద్ద మనసు చేసుకుని ఆన్ను ఓ అంధుల పాఠశాలలో చేర్చాడు. అప్పుడు ఆమె వయస్సు పద్నాలుగేళ్లు. అలా పదో తరగతి పూర్తి చేయాల్సిన వయసులో ఒకటో తరగతి నుంచి తన అక్షరాభ్యాస జీవితాన్ని ఆరంభించింది. పేదరికం ఓవైపు, పరిహాసాలు మరోవైపు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నా ఆ అడ్డంకులను అధిగమించి పాఠశాలలోనే ప్రథమురాలిగా ఉత్తీర్ణురాలైంది. విశాల హృదయం కొరవడి సంకుచితత్వంతో కునారిల్లే ఈ ప్రపంచంలో ఒక యువతి ఉద్యోగం సంపాదించడం ఎంత గగనమో ఆన్కు అనుభవంలోకి వచ్చింది.
అయినా దృఢ సంకల్పము, దేవుడిపై విశ్వాసము ఉన్నవారికి ఆలస్యంగానైనా అవకాశ ద్వారాలు తెరుచుకోక తప్పవుగా. అలా ఆన్కు helen keller రూపంలో ఆ ద్వారాలు తెరుచుకున్నాయి. కంటిచూపుగాని వినికిడి శక్తిగాని లేని బాలిక అయిన హెలెన్ కెల్లర్ను మొండిఘటంగా మార్చింది. దాంతో ఆమెను దారిలో పెట్టేందుకు ఆమె తల్లిదండ్రులకు దాది అవసరం తప్పనిసరైంది. కానీ హెలెన్ స్వభావం తెలిసిన వారు ఆమెను సమీపించడానికే భయపడేవారు. పొట్టకుట్టి కోసం ఆ ఉద్యోగానికి వచ్చినా హెలెన్ మొండితనాన్ని భరించలేక వెనుతిరిగేవారు. చివరకు ఇరవై ఏళ్లు నిండి అంతంత మాత్రపు కనుచూపుతో దాదిగా చిన్నారి హెలెన్ ఇంట ఆన్ అడుగుపెట్టింది. మురికి దుస్తుల్లో, చింపిరి జుట్టుతో, ముఖం దుమ్ము కొట్టుకుని కన్నీటి కళ్లతో కనిపించిన హెలెన్ దుస్థితి చూసేసరికి ఆన్కు తన బాధ్యత ఎంత భారమైందో తెలిసొచ్చింది. శారీరక వైకల్యానికి మానసిక వైకల్యం కూడా తోడై హెలెన్ భయానక స్థితిలోకి వెళ్ళిపోయిందని ఆమె తల్లిదండ్రుల ద్వారా ఆన్ తెలుసుకుంది. అలా హెలెన్ రూపంలో ఆన్కు ఓ సవాలు ఎదురైంది. హెలెన్ కెల్లర్ను అనునయించడం అంత సులువైన పని కాదని కొన్నాళ్లకే ఆన్కు తెలిసొచ్చింది. ఆక్రోశం ఉక్రోషంతో ఆన్ చేతుల్ని బెదిరించి పారేసేది హెలెన్. ఇలా ఓసారి తన దగ్గరకు వచ్చిన ఆన్ సంచిని చటుక్కున లాక్కొని చాక్లెట్ల కోసం వెదకసాగింది హెలెన్. పాపం ఆ నిరుపేద ఉపాధ్యాయురాలి దగ్గర తినుబండారాలేం ఉంటాయి. కానీ తన పాఠశాలలో ప్రథమురాలిగా ఉత్తీర్ణురాలైనప్పుడు టీచర్ బహుకరించిన చేతి గడియారం మాత్రం సంచిలో ఉంది. వెంటనే ఆ గడియారాన్ని హెలెన్కు ఇచ్చేసింది ఆన్. అలా నీవు నాకు అత్యంత ఆత్మీయురాలివని చెప్పకనే చెప్పింది. ఆ ప్రేమ చిహ్నం మాటున ఉన్న ఆత్మీయత హెలెన్ మనస్సును తాకింది. ఒక బొమ్మలా ఆ గడియారంతో ఆడుకుంటూ ఆన్ వెంట ఆమె గదికి నడిచి వెళ్ళింది హెలెన్. ఇక తన పని సులువవుతుందని ఆన్ సంతోషపడింది. కాని ఏళ్ల తరబడిగా హెలెన్ గుండెల్లో పేర్కొన్న వైకల్యానికి సంబంధించిన ఉక్రోషం అంత త్వరగా చల్లారలేదు. ఫలితంగా హెలెన్ వల్ల మానసికంగానే కాదు, శారీరకంగా కూడా ఆన్ ఎన్నోసార్లు గాయాల పాలైంది. హెలెన్ దెబ్బలకు ఎన్నోసార్లు ఆన్ ముఖం రక్తం పాలయ్యేది. ఇక లాభం లేదనుకుని హెలెన్ విషయంలో ఆన్ దండోపాయాన్ని ప్రయోగించాల్సి వచ్చింది. అది హెలెన్ తల్లిదండ్రులకు నచ్చకపోయినా తన విద్యార్థిని తీర్చిదిద్దడం కోసం ఆన్ శ్రమ కోర్చి తన జీవితాన్నే ఫణంగా పెట్టింది. రేయింబవళ్లు ఎన్నో రకాల ప్రక్రియలతో హెలెన్ను ఒక పద్ధతిలోకి తీసుకొచ్చింది. కటుగా ప్రవర్తించిన ఆన్ అంతరంగంలో హెలెన్ పట్ల కరుణాంతరంగం తొణికిసలాడుతుందని తల్లిదండ్రులు గుర్తించారు.
ఆను చూపుతున్న ప్రేమాధరణలు, క్రమశిక్షణ త్వరలోనే హెలెన్ స్వభావంలో సానుకూల పరిణామాలు తెచ్చాయి. ఆమెలో గూడు కట్టుకుని ఉన్న మొండితనం మెల్లమెల్లగా మటుమాయమైంది. హెలెన్ మారాం మానేసి మామూలు మనిషిగా మారాక చదివించడంపైన దృష్టి సారించింది ఆన్. కాని తనే సగం అంధురాలు, పైగా చూపులేని వారికోసం తయారైన బ్రెయిలీ లిపులు, ఆంగ్ల వర్ణమాలను హెలెన్తో అధ్యయనం చేయించింది. చివరకు విజయం సాధించింది. మెల్లమెల్లగా వస్తువులను స్పృశించి చూపుతూ హెలెన్ అరచేతిలో ఆ వస్తువుల తాలూకు పదాలను రాసి చూపించేది ఆన్. ఇలా ఆమెకు ఒక ఆటలా అక్షరాభ్యాసం చేయించింది. అలా డాల్, కప్, వాటర్ మొదలైన ఎన్నో ఆంగ్ల పదాలను పరిచయం చేసింది. వాటర్ అన్న పదం నేర్చుకోవడం కోసం హెలెన్ను కుళాయి వద్దకు తీసుకువెళ్ళి నీటితో ఆట్లాడించేది. ఇలా హెలెన్తో పాటు తను ఓ చిన్నారిగా మారిపోయింది. ఎన్నో గాయాలకు వచ్చింది, ఎన్నో కన్నీళ్లూ కార్చింది. విద్యార్థిని హెలెన్లోని జ్ఞానపిపాస అనే నిప్పురవ్వను తన ప్రోత్సాహపు చిరుగాలితో రగిలించి ప్రజ్వలింపచేసింది ఆన్. ఇలా హెలెన్ కళాశాల స్థాయికి ఎదగడంలో ఆన్ ఎంతో శ్రమించింది. తనకంటూ ఓ జీవితం ఉందన్న సంగతే మర్చిపోయి ఆ విద్యార్థిని జీవితంలోనే తన ఆనందాన్ని వెతుక్కొని, ఆ విద్యార్థిని విజయంలోనే తన విజయాన్ని చూసుకొని అంకితమైన ఉపాధ్యాయురాలిగా ఆను ధన్యాత్మురాలు. ఇలా ఒక కరదీపికలా వెలిగి కర్పూరంలా కరిగిపోయింది ఆన్. పంతొమ్మిది వందల ముప్పై ఆరు అక్టోబర్ ఇరవైన ఈ లోకం నుంచి శాశ్వతంగా సెలవు తీసుకుంది. అధ్యాపకులారా, మీ మనస్సులు నిరాశ నిస్పృహలకు లోనైన వేళల్లో, మీ వృత్తి మీకు కాస్త విసుగు కలిగించిన క్షణాల్లో ఒక్కసారి ఈ త్యాగమయి ఆన్ జీవితాన్ని గుర్తు చేసుకోండి. మిమ్మల్ని మీరు ఉత్సాహపరుచుకోండి.